Hi friends, welcome back to Ammu sister channel. నేను వచ్చేసి అప్పుడు పిక్నిక్ వెళ్ళాము మా ఫ్రెండ్స్తో కలిసి సాహితీ విద్యానికేతన్ హై స్కూల్, ఇస్నాపూర్ ముత్తంగి దగ్గర. అది పిక్నిక్ ఓషన్ పార్క్ నేమ్. అది గండిపేట దగ్గర ఎక్కడ ఉంది మాకు తెలీదు. మేము చూడండి ఫొటోస్ ఎంత బాగా తిరిగా దిగాము. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, మేమందరం కలిసి దిగాము. అక్కడ మా అక్కడ మ్యామ్స్ అందరు ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇది యానిమల్ టామ్ అండ్ జెర్రీ అనుకుంటాం. ఇది ఇంకొకటి. ఇవన్నీ కలిసి మేము దిగాము. చూడండి మా మ్యామ్స్ వీళ్ళందరూ. ఇంకోటి మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, మేము పిల్లిరాజు కాడ కూడా దిగాము. చూడండి ఒకసారి అది ఎంత బాగుందో అసలు. అక్కడ వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా నచ్చింది. ఆడికి వెళ్ళంగానే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఎంత ఎంజాయ్ చేసామంటే ఒక రేంజ్లో చేసాము. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, ట్రీస్ ట్రీస్ గార్డెన్స్ లాగా అన్నీ ఉన్నాయి. మేము అక్కడ లాస్ట్లో స్విమ్మింగ్ చేసేటప్పుడు అయితే ఎంత బాగుండే అంటే అంత అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే. ఇక్కడ స్టార్టింగ్ ఫస్ట్ వెళ్ళాక చూడండి ఎలా ఉన్నామో. Please subscribe Ammu sister channel. Thank you.